జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 10వ నెల అయిపోయిన ఈ అక్టోబర్ మాసంలో 1వ తారీఖు బుధవారము నవమితో మొదలుకొని 31వ తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో, అనగా ఈ 10వ నెలలో మిథున రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఈ 10వ నెలలో ఏ విధంగా ఉంటాయి, తర్వాత స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, కొన్ని జరగబోయేటటువంటి ఇబ్బందికరమైనటువంటివి ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉండాలి, స్త్రీ పురుషుల మధ్య జరుగుతున్నటువంటి స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ప్రేమకు సంబంధించిన విశేషాల గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో కాస్త దుఃఖంతో కూడేటటువంటి సంఘటనలు ఎక్కువగా జరగవచ్చు. అంటే స్త్రీ పురుషులు ఇరువురు మధ్యన కొన్ని లేనిపోయినటువంటి అసందర్భమైనటువంటి గొడవల వలన, కొన్ని అనవసరమైనటువంటి అనుమానాలు, అంటే కొన్ని సందర్భంలో మనము అవతల వారి యొక్క స్థితిగతిని తెలుసుకోకుండా అనుమానపడటం కానీ, కొంతమంది కావాలని చెప్పుడు మాటలు చెప్పి అనుకూలంగా ఉన్నవారిని విడగొట్టడానికి చేసే ప్రయత్నాల వలన కానీ, అలాగే గతంలో జరిగిపోయినటువంటి కొన్ని విశేషాలని, కొన్ని విషయాలని మళ్ళా తెచ్చుకొని వాటిని పెంచి పెద్ద చేసుకొని ఇరువురు మధ్యన విడిపోవటానికి మీ అంతటా మీరే దాన్ని కాస్త పెంచి పోషించేటటువంటి ప్రయత్నం, సమస్యని పెద్ద చేసుకునేటువంటి ప్రయత్నం మీ చేతులు గుండానే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి స్త్రీ పురుషులు ఇరువురు మధ్యన కూడా ఎప్పుడూ కూడా ఈ మాసకాలంలో సమస్యలు పడేదానికి, గొడవలు పడేదానికి ఎక్కువగా ప్రాధాన్యం చూపించమాకండి. ఎందుకంటే ఒక మనిషికి మనిషి, ఒక మనిషికి స్త్రీకి మధ్య జరిగేటటువంటి ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు, కానీ అది విడిపోవడానికి మధ్య వాళ్ళు ప్రయత్నాలు, తర్వాత వ్యక్తిగతంగా కొంతమంది మనతో మంచిగా ఉంటూ చెడిపోవాలని కోరుకునేవాళ్ళు, తర్వాత ఒకరి నుంచి విడిపోతే వారికి అనుకూలంగా మార్చుకోవాలని గోతిగాడ రెక్కల ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకూడదు అనుకుంటే ఆ సమస్యను మీరు తెచ్చుకునే ప్రయత్నం చేసుకోకుండా ఉండటం మంచిది. ఇది మొదటగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక రెండో విషయం ఏమిటంటే, సహజంగా గతంలో స్త్రీ పురుషుల మధ్య కొన్ని సమస్యల వల్ల విడిపోయినటువంటి వారు పెద్దవాళ్ళు వివాహానికి ఒప్పుకోకపోవటము, ప్రేమించుకున్న వారి మధ్యలో కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు కలిగి ఒకరినొకరు దూరం అవ్వటము, తిరిగి వాళ్ళని కలుసుకోవడానికి ఏ ప్రయత్నాలైతే మీరు గతంలో చేసినా అవి ఉపయోగంలోకి రానివి ఉన్నాయో, ఈ సమయకాలంలో 21వ తారీఖు అమావాస్య మంగళవారం ఈ సమయం దాటిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా మీకు దూరమైన వారు ఎదురవ్వటము కానీ, వారితో మాట్లాడటం కానీ, ఒకప్పుడు మీకు వ్యతిరేకతగా అయిపోయి వారిని కలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు ఉపయోగంలో రానివి ఈ సమయంలో మాత్రము తప్పకుండా అవి మీకు కుదుటపడేటటువంటి ప్రభావము తప్పకుండా ఈ సమయకాలంలో మాత్రం జరుగుతుందని తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఇక మూడో అంశంలో మనం పరిగణనలో తీసుకున్నట్టయితే, చాలామంది స్త్రీ పురుషుల మధ్య ప్రేమలో కొంతమంది మీద ఇష్టం ఉన్నా అది చెప్పాలా వద్దనేటటువంటి ఆలోచన, సంకోచం కొంతమందిలో ఉంటుంది. కొంతమందిలో తెలియపరిస్తే ఉన్న కాస్త ప్రేమ ఉంటుందా లేకపోతే తెగిపోతుందా అన్నటువంటి ఆలోచన స్త్రీ పురుషులకు ఇరువురిలో ప్రేమించినటువంటి వారికి తెలియపరచాలనుకున్నటువంటి అంశంలో ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో కాస్త మానసికమైనటువంటి ఆందోళన కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నప్పుడు, అంటే ఉన్న స్నేహాలు అంతంత మాత్రం ఉన్నాయో విడిపోవడానికి అధికంగా ఉన్నప్పుడు, మీరు మీ మనసులో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించి ఏదైనా ఇష్టానికి సంబంధించి మీరంటే ఇష్టము, ఇష్టపడుతున్నాము, కలుసుకుందాం, పెళ్లి చేసుకుందాము, కలిసి స్నేహం చేద్దాం, రిలేషన్లో ఉందాము అనేటువంటి ఈ ప్రయత్నాలు ఏవి కూడా పురుషుడే కానీ స్త్రీయే కానీ తెలియపరచకుండా ఉండటము చాలా ప్రథమం. ఇది మీరు పాటించవలసిన అంశం. ఇక మరొక అంశాన్ని మనం పరిగణనలో తీసుకొని చూసినట్టయితే, ముఖ్యంగా చాలామంది తమ ప్రేమ విషయాలలో మాత్రము కొంతమంది ఇంట్లో వాళ్ళకి తెలియపరచకుండా ఉండటము, తర్వాత బంధుమిత్రులు తెలియకుండా కొంతమంది జాగ్రత్త పడటము, కొంతమంది రిలేషన్లో వివాహేతర సంబంధాలలో కూడా బయట వారికి తెలియకుండా జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటూ పోవటము, ఈ తరహా విషయాలు ఏవైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు బయటపడే ప్రమాదాలు రావచ్చు ఈ మాసంలో. అంటే మీరు ఊహించకుండానే మీ సమస్యని మీరే బయటపడేటటువంటి కోణంలో, అంటే ఎవరైనా చూడటం కానీ, ఎవరైనా మిమ్మల్ని కనిపెట్టడం కానీ, ఏదైనా ఫోన్ల ద్వారా కానీ, మీరు కలుసుకునేటువంటి ప్రాంతంలో కానీ కొంతమంది కంట పడటం వల్ల మీరు సమస్య బయటపడుతుంది. దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులు, విభేదాలు కూడా పడతారు. అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక తల్లిదండ్రుల నుంచి, పెద్దవాళ్ళ నుంచి ప్రేమకు సంబంధించిన విషయాల్లో అంత అనుకూలత మీకు ఉండదు. కాబట్టి విషయాన్ని అది అనుకూలం లేని సమయంలో పెద్దగా సమస్యలు తెచ్చుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఇక కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించి కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినటువంటి పరిచయాల్లో వారి కోసము కుటుంబాన్ని, లైఫ్ని, తర్వాత రిలేషన్లు, కొన్ని ముఖ్యమైనటువంటి బంధాలను కూడా వదిలేసుకొని, తల్లిదండ్రులను కూడా కాదని, తర్వాత వారితో కలిసి జీవనం చేస్తున్న పరిస్థితుల్లో కొంతమంది ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, ప్రభుత్వ రంగాల్లోనూ, ఉద్యోగాల దగ్గర, బతుకుదెరువు దగ్గర, ఇంటి దగ్గర, ఫ్రెండ్స్లో, స్నేహితుల్లో, కొన్ని లివింగ్ రిలేషన్లో ఉన్నటువంటి వాళ్ళు చదువుల కోసం ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల మధ్య జీవనం చేస్తూనే కొన్ని రోజులు కలిసిన తర్వాత మళ్ళా ఇంటికాడ కుటుంబంలో పెద్దవాళ్ళు ఒప్పుకోలేదని, తర్వాత ఇంట్లో మా ఆవిడ ఒప్పుకోలేదనో, భర్త ఒప్పుకోలేదనో, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, ఇలాగా ఒక రకమైనటువంటి విధానం కాకుండా అనేక రకమైనటువంటి కోణాల్లో ఎవరైతే కొన్ని రిలేషన్లో ముందుకు వెళ్తూ ఉంటారో ఆయా రిలేషన్కి సంబంధించినటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో కొన్ని బాధించదగినటువంటి సంఘటనలు, బాధతో కూడినటువంటి కొన్ని వ్యవహారాలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఈ సమయకాలంలో ఉంది. కాబట్టి ఆయా పరిస్థితులు తగ్గట్టుగా జాగ్రత్తగా ఉండటం మంచిది. భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని పెను ప్రమాదాలు, ఇబ్బందులు కూడా కలగవచ్చు. కొంతమంది మధ్య వాళ్ళ వలన సమస్యలు సృష్టించి ప్రశాంతంగా ఉన్నటువంటి సంసార జీవనాన్ని దాన్ని సముద్రంలో పడివేసినటువంటి స్థితిగతుల వైపు వెళ్ళొచ్చు. కాబట్టి ఆయా అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి పురుషులకు కానీ స్త్రీలకు కానీ కొన్ని వివాహేతర సంబంధాలు, ప్రేమకు సంబంధించినటువంటి బంధాలలో కానీ చాలామంది వ్యక్తిగత వాళ్ళ స్వార్థం కోసము కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి వారికి అనుకూలంగా మార్చుకోవడం వల్ల మారేవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది చెడు ప్రభావాలు, చెడు పూజలు, చెడు కార్యక్రమాలు, తర్వాత మరుగుమందని లేనిపోయినటువంటి మైండ్ వాష్ చేసి, బ్రెయిన్ వాష్ చేసి వారిని వాళ్ళకి అనుకూలంగా కాకుండా వారికి మార్గంలో మార్చుకొని ఇట్లాగా చాలా ఏళ్ళుగా ప్రేమాభిమానం ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారికి సంబంధం లేకుండా తెంపేసి ఎవరికి వారు సంబంధం లేకుండా చేయగలిగినటువంటి ప్రక్రియలు కూడా కొన్ని జరిగినప్పుడు ఏమవుతాయంటే, ఆ సమస్యలో వాళ్ళని మనం దగ్గరికి వెళ్ళాలని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా వెళ్ళకపోవటం, ఫోన్లు సరిగా మాట్లాడకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటము, సమాధానం సరిగ్గా లేకపోవటం, రెస్పెక్ట్ కరెక్ట్గా లేకపోవటము, ఒకప్పుడు మన మాట మీద ఉన్నవాళ్ళు, మనం చెబితే విన్నవారు ఈరోజు మనకు ఆపోజిట్ అయినటువంటి పరిస్థితులు మారటం కూడా ఈ తరహా సంబంధించిన విషయాల వల్ల కూడా జరుగుతాయి. ఎందుకు చెబుతున్నానంటే చాలామంది కామెంట్స్లో గురువుగారు ఇలా జరుగుతుందని మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సమస్య జరుగుతున్నప్పుడు దాన్ని తీసేసుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని పరిస్థితి వేరే కోణంలో ఏమైనా ఉందా, వేరే విధమైనటువంటి ప్రభావం ఏమైనా జరిగిందా అని ఆ తరహా విషయం కూడా తెలుసుకొని ఒకవేళ అదే ఉండుంటే దాన్ని పూర్తిగా క్లియర్ చేసుకుంటే తప్పకుండా మళ్ళీ మీ సమస్య క్లియర్ అవుతుంది. కాబట్టి అటువంటిది ఏదైనా తెలియక మానసికమైన ఆందోళన నుండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్య 100% పూర్తిగా పరిష్కారం రోజుల్లోనే చేయబడటం జరుగుతుంది.
ఇంకా మేము చెప్పే అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలని మీరు తెలుసుకోవడానికి, ఇంకా ముఖ్యమైనటువంటి విషయాలను కూడా మీరు దాని తగ్గట్టుగా ఫాలో అవుతూ వ్యక్తిగతంగా మానసికమైనటువంటి పరిస్థితుల్లో బారిన పడి మనశ్శాంతి లేకుండా కోల్పోకుండా బాధపడకుండా ఉండేదానికి మేము చెప్పే ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.